వినాయక చవితి పండుగ చివరి రోజున గణేశుడి విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువచ్చి నిమజ్జనం చేయడం అనేది భక్తితో పాటు పర్యావరణ, సామాజిక, సాంస్కృతిక కారణాలతో కూడిన ఒక ముఖ్యమైన ఆచారం. విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేయడం వెనుక వినాయకుడిని భక్తితో వీడ్కోలు పలకడం, ప్రజలను ఒకే చోట చేర్చి సామరస్యాన్ని పెంపొందించడం మరియు నీటిని పరిశుభ్రం చేయడం వంటి ఉద్దేశాలు ఉన్నాయి. ఊరేగింపులు ఎందుకు చేస్తారు? గణేష్ చతుర్దశి పండుగ అనేది ఒకే చోట చేర్చి సామరస్యాన్ని పెంపొందించే ఒక సామాజిక కార్యక్రమం. వినాయకుడిని ఊరేగింపుగా తీసుకువచ్చేటప్పుడు భక్తులు గణపతి బప్ప మోరియా వంటి నినాదాలతో ఉత్సాహంగా పాల్గొంటారు. పూజల అనంతరం వినాయకుడి విగ్రహాలను గ్రామాలు మరియు నగర వీధుల్లో భక్తి శ్రద్ధలతో శోభయాత్రగా ఊరేగిస్తారు. నిమజ్జనం ఎందుకు చేస్తారు? వినాయకుడిని పూజించిన తరువాత నీటి ప్రవాహంలో కలిపే సాంప్రదాయం పూర్వీకుల కాలం నుంచి వస్తున్న ఆచారం. వర్షాకాలంలో నీటిలో ఉండే క్రిమి కీటకాలను తొలగించడానికి నిమజ్జన సమయంలో నీళ్ళల్లో వదిలిన ఆకులు నీటిని పరిశుభ్రం చేస్తాయని భావిస్తారు. ఇది వినాయకుడిని గౌరవంగా వీడ్కోలు పలికి తిరిగి వచ్చేంత వరకు విశ్రాంతి తీసుకోవాలని కోరుకునే ఒక ప్రక్రియ. వినాయకుడి విగ్రహాలు తాత్కాలికంగా ప్రతిష్ఠించేవి కాబట్టి పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత నీటిలో విలీనం చేయడం ఒక ఆచారం. సాధారణంగా వినాయక చవితి పండుగ వర్షాకాలంలోనే వస్తుంది. ఈ కాలంలో చెరువుల నుండి మట్టి సేకరించి ఆ మట్టితోని వినాయక విగ్రహాలు తయారు చేసి వాటిని పూజించి తర్వాత తిరిగి అదే నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇలా చెరువుల విగ్రహాల తయారీ కోసం మట్టిని తీసుకోవడం వల్ల అక్కడ లోతు పెరుగుతుంది. అంతేకాదు, ఆయుర్వేద గుణాలు కూడా మనకు లభిస్తాయి. ఇవే నీటిని మనం తాగడం వల్ల ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు రావని చాలామంది నమ్ముతారు. గణేష్ విగ్రహాలను తయారు చేసేందుకు వాడిన మట్టి, పత్రి, గరిక, ఇతర వస్తువుల వల్ల నీటిలో ఉండే చిన్న చిన్న పురుగులు, కీటకాలన్నీ మరణిస్తాయి. దీంతో నీరు శుభ్రంగా మారుతుంది. మరో కథనం ప్రకారం ఏ దేవుని విగ్రహమైనా మట్టితో దాన్ని పూజించేందుకు 9 రోజులు మాత్రమే అర్హత ఉంటుంది. ఆ తర్వాత అందులోని దైవత్వం మాయమవుతుందని, అందుకే వినాయక ప్రతిమలను 9 రోజులు పూర్తయ్యాక నిమజ్జనం చేయాలని చెబుతున్నారు. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్దశి రోజున తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. అంటే వినాయక నిమజ్జనం మనుషుల చావు, పుట్టుక చక్రాల ప్రాముఖ్యతని సూచిస్తుందని పండితులు చెబుతున్నారు. నిమజ్జనం నిమిత్తం వినాయకుడి విగ్రహం బయటకు తీస్తున్నప్పుడు ఇంట్లో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్మకం. వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేసినప్పుడు మనకు జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు.